Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డు సంబంధించి మనం ముఖ్యంగా మనకి రేషన్ కార్డు యాడింగ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, లేకుంటే న్యూ రేషన్ కార్డు కానీ అప్లై చేసే ప్రాసెస్లో భాగంగా ఇప్పుడు మనకి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో గవర్నమెంట్ మనకి రేషన్ కార్డు సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కావచ్చు, యాడింగ్ కావచ్చు, అలాగే స్ప్లిట్టింగ్కి సంబంధించి కావచ్చు, మనకి ఆగస్టు 25 లోపల అప్లికేషన్ ఫామ్ అనేది ఏమైనా తప్పులు ఉంటే సెర్చ్ చేసుకుని మీరు సచివాలయంలో అప్డేట్ చేసుకొని చెప్పేసి నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం జరిగింది. అంటే మనకి ఈ నెల ఆగస్టు 25న కొత్త రేషన్ కార్డులు అయితే రావడం జరుగుతుందండి క్యూఆర్ కోడ్కి సంబంధించి. సో ఇక్కడ మీకు ఏమైనా ఇంకా చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవడం కానీ, లేకుంటే భార్యని యాడ్ చేసుకోవడం కానీ, సో ఇలా ఏమన్నా ఉంటే కూడా వెంటనే మీరు స్ప్లిట్టింగ్ అని చేసుకొని చెప్పేసి గవర్నమెంట్ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి ఈ ముఖ్యంగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే Scheme Eligibility అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనకి Scheme Eligibility అంటే 6 స్టెప్ వాల్యుయేషన్ అనమాట. సో 6 స్టెప్ వాల్యుయేషన్ అనుగుణంగా ఉంటేనే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి 6 స్టెప్ వాల్యుయేషన్ అంటే అందరికీ తెలిసిన విషయం అండి. సో రేషన్ కార్డు సంబంధించి అప్లై చేయాలంటే 6 స్టెప్ వాల్యుయేషన్ సంబంధించి అనుగుణంగా ఉండాలంటే ముఖ్యంగా ల్యాండ్ సంబంధించి కావచ్చు, అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిసిటీ సంబంధించి కావచ్చు, ఫోర్ వీలర్ సంబంధించి కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కావచ్చు, ఇలా ఏమన్నా ఉంటే గిన రేషన్ కార్డు అనేది మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో అది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. సొంతంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మొబైల్ ఓటీపీ ద్వారా. సో అది త్వరలో మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ముఖ్యంగా ఇప్పుడు రేషన్ కార్డు ఎందుకు చేస్తున్నా అంటే వీడియో మన గవర్నమెంట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఏమైనా తప్పులు ఉంటే వెంటనే యాడింగ్ కానీ, ఏదంటే స్ప్లిట్టింగ్ కానీ, సమ్ కారణాల చేత ఏదైనా రేషన్ కార్డు ఏమైనా పొరపాటు ఉంటే చేసుకోండి, త్వరలో మనకి కొత్త రేషన్ కార్డు అయితే వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గ్రామ సచివాలయంలో చిల్డ్రన్స్ని యాడ్ చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, అలాగే భార్యని యాడ్ చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి అని చెప్పేసి నేను చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. సో మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే సచివాలయంలో జరిగే ప్రతి అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. సో ప్రధాని మరింత క్లియర్ చేయడం topic, let's go.
First of all మనము రేషన్ కార్డు అప్లై చేయాలంటే Scheme Eligibility చెక్ చేసుకోవాలి. అంటే సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఫ్యామిలీ సంబంధించి ఆధార్ నెంబర్ ఒకటి ఎంటర్ చేసి Scheme Eligibility చెక్ చేయడం జరుగుతుంది. సో నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి రైస్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సిటిజన్స్ నేమ్స్ అయితే రావడం జరుగుతుందండి. సో వారు ఏ సచివాలయంలో మ్యాపింగ్లో ఉన్నారు. సో మనకి ఇక్కడ సచివాలయంలో మీరు ఎక్కడైతే అప్లై చేస్తున్నారో ఆ సచివాలయంలో మ్యాపింగ్లో ఉంటే మాత్రమే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది విషయాన్ని గమనించాలి. సో ఇక్కడ మనకి 6 స్టెప్ వాల్యూస్ సంబంధించి డేటా అనేది హౌస్ హోల్డ్ డేటాలో కూడా ఎంతమంది అని చెప్పేసి క్లియర్గా ఇందులోనే చూపించడం జరుగుతుంది. సో 6 స్టెప్ వాల్యూస్ సంబంధించి ఇక్కడ చూడండి మనకి సో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, అన్ని సాటిస్ఫైడ్ ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, వెట్లాండ్ కానీ, ఎలక్ట్రిసిటీ సంబంధించి కానీ ఏం లేవు. సో ఇప్పుడు మనం చెక్ చేసిన తర్వాత ఫర్దర్గా రేషన్ కార్డు అనేది అప్లై చేయాలి. సో కుటుంబంలో సెల్ఫ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో ఎంటర్ చేసి మన యొక్క డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో చిల్డ్రన్స్ని యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్ జిరాక్స్ ఉండాలండి. అలాగే అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. సో నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫ్రీ ఫిల్ మీద క్లిక్ చేసిన వెంటనే సిటిజన్స్ సంబంధించి హౌస్ హోల్డ్ డేటాలో ఏ విధంగా అయితే పేరుందో ఆ డేటా అనేది రావడం జరుగుతుంది. సో హౌస్ హోల్డ్ డేటాలో లేకుంటే గిన రేషన్ కార్డ్ అనేది మీరు అప్లై చేసుకోవడానికి పాసిబిలిటీ కాదు. అంటే ప్రధానంగా భార్యని యాడ్ చేయాలంటే కనుక భార్య వాళ్ళ యొక్క మదర్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా కూడా సరిపోతుంది. అంటే ఎటువంటి ప్రాబ్లం రేషన్ కార్డులో అనేది యాడ్ అవుతుంది. అంటే ఎక్కడ లేకుంటే కనుక రేషన్ కార్డులో యాడ్ చేసేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు అని చెప్పేసి రావడం జరుగుతుంది. అది కూడా ఎలా అని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తే ఏ విధంగా చూపిస్తుంది మెసేజ్ అనేది. సో ఇక్కడ డీటెయిల్స్ అని ఇచ్చి ఒకసారి మీరు అడ్రస్ చెక్ చేసుకోండి. అడ్రస్ కరెక్ట్ ఉంటే కనుక ఓకే మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి ఇయర్కి ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి మనకి యాన్యువల్ ఇన్కమ్ అనేది వేయాలి. అలాగే ఇక్కడ వాళ్ళు ఏ వృత్తి చేస్తున్నారు, ఇప్పుడు మీకు చూపించాను కదా, క్లస్టర్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలండి. సో హ్యాబిటేషన్ దగ్గర క్లస్టర్ అనేది వీళ్ళు ఏ క్లస్టర్కి మ్యాపింగ్ అవ్వాలి అనేది ఇక్కడ ఈ రేషన్ కార్డ్ అనేది ఏ క్లస్టర్కి మ్యాపింగ్ అవ్వాలి, ఏ సచివాలయంకి మ్యాపింగ్ అవ్వాలని చెప్పేసి రావడం జరుగుతుంది. సో అక్కడ క్లిక్ చేసిన వెంటనే ration card family details, ration కార్డులో ఎంతమంది ఉన్నారో ఆ డేటా అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి నేము, రిలేషను, ఈ కేవైసీ స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ 3 మెంబర్స్ అనేది ఉన్నారు. సో 2 చిల్డ్రన్స్ అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. సో 2 చిల్డ్రన్స్ని యాడ్ చేసేటప్పుడు వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్ ఆధార్ కార్డు, అలాగే ఎవరినైతే మనం చిల్డ్రన్స్ని యాడ్ చేస్తున్నామో బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఉంటేనే ఈ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇంకా ఎవరన్నా యాడింగ్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కావచ్చు, అలాగే స్ప్లిట్టింగ్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఉంటే గిన రేషన్ కార్డ్ ప్రాసెస్ని త్వరగా చేసుకోండి. మనకి ఆగస్టు 20 తేదీ లోపల చేసుకుంటే మీకు అప్డేట్ అయితే ఆగస్టు 25 నుంచి కొత్త కార్డు రిలీజ్ చేస్తామని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఈ విషయాన్ని మీరు గమనించి త్వరగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెక్ చేసుకొని సచివాలయంలో డిజిటలైజేషన్ వారి యొక్క లాగిన్లో మీరు రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోండి. సో అప్లై చేసేటప్పుడు రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారితో పాటు ఎవరినైతే యాడ్ చేస్తున్నారో ఆ పర్సన్స్ అనేది ఈ కేవైసీ చాలా ఇంపార్టెంట్. సో ఈ కేవైసీ కింద పూర్తి కాకపోతే మీ యొక్క అప్లికేషన్ అనేది విఆర్ఓ సార్కి ఫార్వర్డ్ అవ్వదు, అలాగే అక్కడి నుంచి ఎంఆర్ఓ సార్కి ఫార్వర్డ్ అవ్వదు. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత ఒక టీ నెంబర్ వస్తుందండి. ఆ టీ నెంబర్ అనేది గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటలైజేషన్ వారి యొక్క ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్లో మీ టీ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ రిలేషన్ తప్పున చేంజ్ చేసి ఈకేవైసీ చేస్తే ఫర్దర్గా విఆర్ఓ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి ఎంఆర్ఓ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అప్రూవల్ అయ్యి మనకి 21 డేస్ ఎస్ఎల్ఏ అనేది ఉంటుంది. సో ఇక్కడ మెయిన్గా మీరు అప్లై చేసేటప్పుడు చిల్డ్రన్స్ సంబంధించి జెండరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, రిలేషన్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ మూడు గిన మీరు మిస్ చేస్తే మనకేం ప్రాబ్లం లేదు. మళ్ళీ ఈకేవైసీ చేసేటప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. ఏది చేంజ్ చేసుకోవచ్చు? ఓన్లీ రిలేషన్ ఒకటి చేంజ్ చేసుకోవచ్చు, కానీ date of birth, gender change చేసుకునేకి ఉండదు. సో ఈ విషయాన్ని గమనించాలన్నమాట. సో మీరు ఖచ్చితంగా జెండర్ అనేది కరెక్ట్గా అప్లికేషన్లో రాసి ఇవ్వండి, అలాగే వాటితో పాటు రిలేషన్షిప్ కరెక్ట్గా రాసి ఇవ్వండి. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే రిలేషన్ కూడా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో రిలేషన్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఎవరినైతే యాడ్ చేస్తున్నామో 2 చిల్డ్రన్స్ అనేది యాడ్ చేస్తున్నామండి. సో డాటరు అలాగే కొడుకునైతే యాడ్ చేస్తున్నాం కాబట్టి డీటెయిల్స్ అనేది ఇచ్చి ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ అనేది ఎవరినైతే మనం యాడ్ చేస్తున్నామో ఆ పర్సన్ యొక్క బర్త్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అనేది చూపిస్తాను అండి. సో 2 చిల్డ్రన్స్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇన్ కేస్ ఇంకెవరన్నా యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే యాడ్ చేసుకోండి. సో కొత్త రేషన్ కార్డు అయితే మనకి రిలీజ్ చేయబోతున్నారు. సో దయచేసి ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి షేర్ చేయండి. సో సచివాలయంలో వర్క్ అవుతుందా లేదని చెప్పి చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. 100% రేషన్ కార్డ్స్ మంచి అయితే వర్క్ అవుతున్నాయండి. సో మరొక చిల్డ్రన్స్ అయితే నేను యాడ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ ఎంతమందినైనా మనం యాడ్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈకేవైసీ చేసేటప్పుడు మటుకు అందరూ అందుబాటులో ఉండాలి. సో ఇప్పుడు మనకి ఓటీపీ ఆప్షన్ కూడా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు రిక్వెస్ట్గా సచివాలయ ఎంప్లాయీస్ని అడిగితే వాళ్ళు ఓటీపీ ఆప్షన్ ద్వారా మీకు చేయడం అయితే జరుగుతుంది. సో ఓటీపీ ఆప్షన్ అంటే ఖచ్చితంగా ఏ వ్యక్తి అయితే ఆధార్ ఉందో ఆ వ్యక్తికి మొబైల్ నెంబర్ లింక్ అయ్యాలి ఆధార్ కార్డుకి. సో అలా అంటే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను డీటెయిల్స్ అనేవి ఇచ్చి ఇక్కడ చూడండి, gender, date of birth, relation కరెక్ట్గా ఉంది. సో మనం యాడ్ టైప్ వచ్చేసి బర్త్ సెలెక్ట్ చేసుకుంటుంది, చిల్డ్రన్స్ కాబట్టి బర్త్ సెలెక్ట్ చేసుకుంటాము. మ్యారేజ్ అయిన అమ్మాయి అయితే కనుక మ్యారేజ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని సో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఆ టీ నెంబర్ ద్వారా ఇప్పుడు రేషన్ కార్డులో యాడ్ చేసిన పర్సన్స్, అలాగే రేషన్ కార్డులో ఇదివరకు ఉన్నటువంటి పర్సన్స్ అనేది ఈకేవైసీ అనేది చేయాలి. సో ఈకేవైసీ చేయకపోతే గిన మనకి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫార్వర్డ్ అవ్వదన్నమాట. సో ఇట్లా మీకు ఇంకా యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ న్యూగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే వెంటనే గ్రామ సచివాలయంలో మీరు అప్లై చేసుకోండి. ప్రజెంట్గా అయితే వర్క్ అవుతుంది. సో ఇక్కడ నేను సబ్మిట్ చేసిన వెంటనే ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఈ టీ నెంబర్ ద్వారా మనకి 21 డేస్ అనేది ఎస్ఎల్ఏ ఉంటుంది. సో ఈ 21 డేస్ అనేది కంప్లీట్ అయిన వెంటనే మనకి రేషన్ కార్డులో పర్సన్స్ అనేది ఎవరినైతే యాడ్ చేసామో వాళ్ళు యాడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా రేషన్ కార్డు సంబంధించి మనకి సైట్ అనేది వర్క్ అవుతుంది. వెంటనే వెళ్ళి చేసుకోండి. ఇదండి వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.